నమస్తే, నా పేరు ప్రశాంతి. Rakee News స్వాగతం. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. మహాకుంభమేళాలో శ్రీవారికి వైభవంగా స్నపన తిరుమంజనం, చక్రస్నానం. ప్రారంభమైన రహదారి భద్రతా మాసోత్సవాలు, ప్రమాదాలపై ప్రజలకు అవగాహన. కోటప్ప కొండను సందర్శించిన అమెరికా పౌరుడు డాక్టర్ ఆర్నాల్డ్ త్రికోటేశ్వరుడికి ప్రత్యేక పూజలు. జొన్నలగడ్డలో ఆకట్టుకున్న ముగ్గుల పోటీలు. ప్రపంచంలోనే అతిపెద్ద ధార్మిక సమ్మేళనమైన మహాకుంభమేళాలో ప్రయాగరాజ్ దశాశ్వమేధ ఘాట్ వద్ద గురువారం స్నపన తిరుమంజనాన్ని టీటీడీ ఘనంగా నిర్వహించింది. తిరుమల శ్రీవారి ఆలయ ప్రధాన అర్చకులు వేణుగోపాల దీక్షితులు ఆధ్వర్యంలో అర్చకుల బృందం శ్రీదేవి భూదేవి సమేత శ్రీనివాస స్వామికి స్నపన తిరుమంజన కార్యక్రమాన్ని పవిత్ర గంగానది ఒడ్డున కన్నుల పండువగా నిర్వహించారు. పాలు, పెరుగు, తేనె, కొబ్బరి నీళ్లు, పసుపు, చందనం వంటి సుగంధ ద్రవ్యాలతో నిర్వహించిన స్నపన తిరుమంజనం భక్తులను భక్తి పారవశ్యానికి లోను చేసింది. ఈ సందర్భంగా వేద పండితులు శ్రీ సూక్తం, భూ సూక్తం, నీలా సూక్తం, పురుష సూక్తం, నారాయణ సూక్తం వంటి పంచసూక్తాలను అర్చకులు వల్లించారు. అభిషేకానంతరం తులసీమాలతో ఉత్సవమూర్తులను అలరించారు. సహస్ర ధారా పాత్రతో అభిషేక కార్యక్రమాన్ని శాస్త్రోక్తంగా నిర్వహించారు. శ్రీ చక్రతాళ్వార్ను మంగళవాయిద్యాలు, వేద మంత్రోచ్చరణలతో గంగా నదిలోకి తీసుకువెళ్లారు. అక్కడ ప్రత్యేక పూజలు, హారతులు సమర్పించి చక్రస్నాన మహోత్సవాన్ని నిర్వహించారు. కార్యక్రమంలో H D P P secretary Sriram Raghunath, estate officer Gunabhushan Reddy, superintendent Guru Rajaswamy పాల్గొన్నారు. ముప్పై ఆరవ జాతీయ రహదారి భద్రతా మాసోత్సవాలను నరసరావుపేట జిల్లా కలెక్టర్, జిల్లా పోలీస్ కార్యాలయాల్లో సంయుక్త పాలనాధికారి సూరజ్ గనోరే, ఎస్పీ కంచి శ్రీనివాసరావు ప్రారంభించారు. ప్రయాణ జాగ్రత్తలు, ప్రమాద హెచ్చరిక సూచికలతో బ్యానర్లు, బ్రోచర్లు ఆవిష్కరించారు. ఈ సందర్భంగా రవాణా శాఖ అధికారులు మాట్లాడుతూ భద్రతా మాసోత్సవాలను ఈ నెల పదహారు నుంచి ఫిబ్రవరి పదిహేను వరకు నిర్వహించనున్నట్లు వెల్లడించారు. కార్యక్రమంలో మోటార్ వాహనాల తనిఖీ అధికారి శివనాగేశ్వరరావు, సహాయ మోటార్ వాహన తనిఖీ అధికారులు మనీషా, వంశీకృష్ణ పాల్గొన్నారు. రవాణా శాఖ కమిషనర్ ఆదేశాలతో ఈ నెల పది నుంచి పదహారు వరకు ప్రైవేట్ బస్సులపై ప్రత్యేక తనిఖీలు నిర్వహించామని, అధిక ఛార్జీలు వసూలు చేసిన ముప్పై ఎనిమిది బస్సులపై డెబ్బై నాలుగు కేసులు నమోదు చేశామని రవాణా శాఖ అధికారులు తెలిపారు. నరసరావుపేట మండలం కొండకావూరు శివారు యానాది కాలనీలో శాశ్వత గృహ నిర్మాణాలను అమెరికా పౌరుడు డాక్టర్ ఆర్నాల్డ్ సహకారంతో నిర్మిస్తున్నట్లు ఎమ్మెల్యే అరవిందబాబు తెలిపారు. గురువారం కాలనీని సందర్శించిన ఆర్నాల్డ్ ఎమ్మెల్యే స్థానికులతో మాట్లాడారు. ఇచ్చిన హామీ మేరకు ఉచితంగా ఇళ్లను నిర్మించి త్రాగునీరు, విద్యుత్ సరఫరా వంటి మౌలిక వసతులు కల్పిస్తామన్నారు.
ఇది మళ్ళీ చూస్తాం, రమేష్ గారికి కూడా చూపిద్దాము ఎట్లా గుంట పూడ్చాలి.
నమస్కారం.
ఉమ్.
ఉమ్.
Yes, yes, I
yeah, వేద్దాం, పెట్టాలి ముందు. ఓకే, రాకపోతే ఇంట్లో ఉండమని రా. వర్షం లేనప్పుడు రమ్మనండి పిల్లల్ని. ఏముందాడ? ఏ
లేవు, కాలువలు లేవు, గట్టిగా ఉండటానికి ఇల్లు లేవు. మన గత రెండు మూడు సార్లు వరదలు వచ్చినాయి, కొట్టుకుపోతున్నాయి. వస్తున్నారు, రాసుకుంటున్నారు, మా పేమెంట్లు ఇచ్చింది లేదు, గుడిసెలు కట్టింది లేదు. కాకపోతే ఏంటంటే వస్తున్నారు కానీ పోతున్నారు కానీ మమ్మల్ని పట్టించుకునే వాళ్ళు అయితే ఎవరు లేరు. కరెంట్ అడిగితే కరెంట్ ఆయన అంటాడు, మీకు కరెంట్ మీటర్లు ఇస్తామే వేస్ట్ అన్నాడు. అదేం సార్ మాకు వేస్ట్ అంటారు, మన గతంలో ఒక అమ్మాయి చనిపోయింది కదా పాము కరిచి అంటే, ఏ కాదురా మీకు ఆపేశారు అని చెప్పి గత ప్రభుత్వంలో చెప్పారు.
అదేంటి యోగి మహేష్ మహర్షి యూనివర్సిటీ ఉందంట వాళ్ళది,
దాని గురించి మనగాడు మాట్లాడితే అది మీరు ఎమ్మెల్యే గారు చెప్పుకోండి, దాన్ని బట్టి ఆయన ఓకే అంటే మీకు ఇస్తాము.
ఎక్కడో యూఎస్ఏలో ఎక్కడ ఉందన్నారు.
అది మేము కోరేది ఏంటంటే సార్, మేము కోరేది ఏంటంటే గత ప్రభుత్వంలో మమ్మల్ని తీసుకెళ్ళి వాళ్ళు బలగం పెంచుకోవాలని వాళ్ళు ఊరు అమ్ముడు వేసుకున్నారు.
దూరంగా ఇచ్చారులే.
మేము అక్కడికి వెళ్ళమని చెప్పన్నాం. ఎందుకంటే ఇక్కడే ఆడుకుంటున్నారు మమ్మల్ని, మేము వాళ్ళ దగ్గర చేరితే వాళ్ళు ఇంకా ఎంత ఆడుకుంటారు అని చెప్పి మేము పట్టాలు ఇచ్చినా సరే మేము అక్కడికి పోలేదు. కాబట్టి మాకు ఇక్కడే కావాలని మేము మాట్లాడుతున్నాం, ఎమ్మెల్యే గారిని అదే కోరుకుంటున్నాము.
Poorest village.
Yes. So I'm very happy to be here, to meet you, to learn about your village here. I am implementing a program in Andhra Pradesh for community development. We're calling it holistic community development. That means all levels of the community are developed together.
డిఆర్నాడ్ చెప్తున్నది ఏంటి అంటే, సరే ఇలాంటి పూర్ పీపుల్ కోసమే కమ్యూనిటీ డెవలప్మెంట్ చేయాలి అంటే ఒక సమూహాన్ని మానసికంగా భౌతికంగా రెండు విధాలుగా సిద్ధం చేయాలనే ఉద్దేశంతో వాళ్ళు మెడిటేషన్తో పాటుగా మీకు ఆరోగ్యానికి సంబంధించింది, చదువుకు సంబంధించింది, మరియు దీంతోపాటు ఫీడింగ్ అంటే మీకు మంచి ఆహారం అందించాలి, పౌష్టికాహారము. మీరు ఏదైనా తయారు చేసిన ఉత్పత్తులు అమ్ముకోవటానికి కూడా ఒక చిన్న షాప్ లాంటిది మీ అరేంజ్ చేయించి మీ కాళ్ళ మీద మీరు నిలబడే విధంగా చేయటం కోసం ఒక మోడల్ గ్రామం లాంటి దాన్ని ఇక్కడ సార్ గారి సమక్షంలో మీకు చేసి చూయించి ఆంధ్రప్రదేశ్ మొత్తం ఇలాంటిది కావాలని అడిగేటట్లు చేస్తానని మీకు హామీ ఇస్తున్నారు ఆయన.
మీడియా సోదరులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి వాళ్ళ కొండకావూరు శివార్లో కోటప్పకొండ దగ్గర యానాది కాలనీలో ఉండటం జరిగింది. మరి గడిచిన ముప్పై ఐదేళ్లుగా మరి కాలనీ వాసులకి మరి చాలా దుర్భర పరిస్థితుల్లో వాళ్ళు జీవనం గడుపుతున్నారు. కూలీనాలి పని చేసుకుంటూ బతుకుతున్నారు. వీళ్ళందరికీ కూడా మనం చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన హామీ మేరకు, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు చెప్పిన పట్టుదల మేరకు మేమందరం కూడా వీళ్ళకి అందరికీ ఇల్లు ఏర్పాటు చేయాలి. మరి కరెంట్ కనెక్షన్ కానీ, వాటర్ సప్లై, డ్రైనేజీ, రోడ్లు ఇవన్నీ కూడా మౌలిక సదుపాయాలు కల్పిస్తామని చెప్పి మేము ఎలక్షన్ అప్పుడు హామీ ఇవ్వడం జరిగింది. మరి ఇటువంటి కార్యక్రమంలో మరి డాక్టర్ are Arnold గారు ఒక ఆయన అమెరికా నుంచి రావడం జరిగింది. యోగి మహేష్ మహర్షి మహేష్ యూనివర్సిటీ దగ్గర నుంచి అమెరికా నుంచి రావడం జరిగింది. వాళ్ళంతా కూడా ఎక్కడైతే భారతదేశంలో మరి పేదవాళ్ళు ఉన్నారు వాళ్ళందరికీ కూడా మౌలిక సదుపాయాలు కల్పించాలనే ఆలోచనతో వాళ్ళు ఇండియా రావడం జరిగింది. మెయిన్గా వాళ్ళందరూ కూడా ఆధ్యాత్మికంగా వెళ్తూ ఉంటారు. మెడిటేషన్ ఒకటి అందరిలో కూడా నేర్పుతూ ఉంటారు, మెడిటేషను, ప్రాణా ప్రాణాయామం, అదేవిధంగా ఆయుర్వేదిక్ వైద్యం ఒకటి దగ్గరగా తీసుకొస్తారు ప్రజలకి. అదేవిధంగా ఇవాళ ప్రకృతి వ్యవసాయం చేయటానికి వాళ్ళు ముందుకు రావటం జరిగింది. ఇటువంటి కార్యక్రమంలో మన నర్సరావుపేట రావటం జరిగింది. డాక్టర్ ఆర్నాల్డ్ గారు ఈ కార్యక్రమంలో నర్సరావుపేట వచ్చారు. టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా ఇక్కడ రావటం జరిగింది. తప్పనిసరిగా ఇక్కడ మన యానాది కాలనీకి మౌలిక సదుపాయాలు కల్పించమని వారిని కోరడం జరిగింది. మరి డాక్టర్ ఆర్నాల్డ్ గారు మానవత్వం ఉన్న మనిషి, తప్పనిసరిగా మనకి అండగా ఉంటాను, సహాయం చేస్తామని చెప్పారు. అదేవిధంగా మన సుందరం మేడం గారు కూడా అద్దంకి నుంచి రావడం జరిగింది. వారే వీరిని తీసుకొచ్చారు. మీ అందరికి కూడా మేము ఇచ్చిన మాట ప్రకారం మీకు అండగా ఉండాలి, మీకు ఏదో ఒకటి చేయాలనే ఆలోచనతోటి మన శివనాగ్ కానీ, సుధాకరు, శివలక్ష్మి గారు అందరూ మరి ఇక్కడ నాయకులందరూ కూడా రావడం జరిగింది.
ప్రముఖ శైవ క్షేత్రమైన కోటప్పకొండను అమెరికా పౌరుడు డాక్టర్ ఆర్నాల్డ్ సందర్శించారు. ఎమ్మెల్యే అరవింద్ బాబుతో కలిసి గురువారం ఆయన త్రికోటేశ్వర స్వామిని దర్శించుకున్నారు. స్వామికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే అరవింద బాబు మాట్లాడుతూ యోగా, ప్రాణాయామం వంటి వాటిని ప్రచారం చేసేందుకు అందరి ఆయురారోగ్యాల కోసం డాక్టర్ ఆర్నాల్డ్ రాష్ట్ర వ్యాప్త ప్రచారం నిర్వహిస్తున్నట్లు తెలిపారు. సీఎం చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు నరసరావుపేట నియోజకవర్గానికి వచ్చారన్నారు. కార్యక్రమంలో టీడీపీ, బీజేపీ, జనసేన నాయకులు పాల్గొన్నారు.
ఉంటుంది
అదే అదే ఆయన అక్కడలాగానే అనిపిస్తున్నాడు.
మేడం గారు వాళ్ళందరూ వచ్చారు.
ఆ, ఓకే. మనకన్నా వాళ్ళకే భక్తి ఎక్కువ అమెరికా.
సిద్ధిరస్తు సర్వాభీష్ట పరమేశ్వర ప్రసాద ద్వారా యజమాన్యస్య ఆయుష్యాభివృద్ధిరస్తు.
పర్వాలేదు సార్,
ఇస్తారు సార్, ఉన్నాయి.
అయ్యో ఉండండి
పరా సర్వాభీష్ట సిద్ధిరస్తు, ఆయుష్యాభివృద్ధిరస్తు. ఇచ్చాను సార్, అదే ప్రసాద్ బాక్స్ ఇచ్చాను.
సార్, అది అది సార్ ఇది.
ఓం నమ శివాయ,
ఓం నమః శివాయ,
ఓం నమ శివాయ,
ఓం నమః శివాయ,
హర హర మహాదేవ,
నమః శివాయ,
హర హర మహాదేవ, శంభో శంకర, హర హర మహాదేవ, శంభో శంకర.
హర హర మహాదేవ, శంభో శంకర, హర హర మహాదేవ. హీప్ లాగుంది. That is the meditation hall sir, for meditating people.
waiting.
Yes yes.
Very happy to be visiting this Shiva temple. It's a great place of pilgrimage and is a place for people to experience the spiritual aspect of life and devotion to their God. Shiva represents silence, which eradicates all disease and stress and anxiety in life. So people that come here will feel a cleansing, will enjoy more happiness in their lives. So I respect India for their Vedic temples and how they enliven the spiritual aspect of life in the whole population. I love the Vedic tradition of knowledge. I've been following Maharishi Mahesh Yogi's teachings about the Vedic science for fifty years, and I hope to be able to serve India by supporting this development of communities for a better way of life for all people. Thank you.
ఈరోజు మేము ఒక అద్భుతాన్ని చూసాము. ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు కల్పించడానికి ఒక సామాన్య మానవుల్లాగా ఒక స్థితి ఉండి కూడా పరిగెత్తినటువంటి young energetic doctor Aravind Babu M L A గారిని మేము ఈరోజు చూసి చాలా ఆనందించాము. సార్ కూడా ఏం చెప్తున్నా అంటే, ఈ రోజు పని ఈ రోజు చేసేవాళ్ళే గొప్పవాళ్ళు అవుతారు. కనుక నేను ఎంతో నిరాశతో ఉన్న సమయంలో మన ఎమ్మెల్యే గారు స్పందించి మీకు వెంటనే కావాల్సినటువంటి మీరు ఇచ్చే సహాయాన్ని అందుకోవటానికి చాలామంది బంధుజనం ఆశగా ఎదురు చూస్తున్నారని చూపించడం జరిగింది. దాంతోపాటు ఆయన దేవుడి తోడు కూడా కావాలని చెప్పని ఇక్కడ తీసుకురావడం జరిగింది. ఇక్కడికి వచ్చినటువంటి ఈ అమెరికన్ వారు ఏం చెప్తున్నారంటే, భారతదేశంలో వాళ్ళ జీవితాలతో పాటు భాగస్వామ్యమైనటువంటి ఈ గుడుల యొక్క సంస్కృతి అనేది తనకు చాలా నచ్చుతుందని, వాళ్ళ మహర్షి యోగి అనేటటువంటి వారి గురువు గారు యాభై సంవత్సరాల నుంచి ఈ వేదిక్ ప్రిన్సిపల్స్ మీద పిహెచ్డి చేసి వీళ్ళందరికీ మన దేశం గొ గొప్పతనాన్ని నేర్పారని, వాటిని ఈరోజు చూడటం జరిగిందని, దానికి విలువనిస్తున్నటువంటి ఇటువంటి గొప్పవారు నాయకులుగా ఉండటం వారికి ఆనందంగా అనిపించిందని వారు తెలియచేసుకున్నారు. నమస్తే.
మరి డాక్టర్ ఆర్నాల్డ్ గారు అమెరికా నుంచి యోగి మహర్షి యోగి ఆశ్రమం నుంచి ఇక్కడ రావడం జరిగింది. అమెరికాలో అదొక పెద్ద యూనివర్సిటీ కూడా స్థాపించడం జరిగింది. ప్రపంచవ్యాప్తంగా ప్రజల్లో హెల్త్ వెల్త్ రెండు ఉండాలి. అదేవిధంగా రెండింటితో పాటు మరి మానసికంగా పరివర్తన ఉండాలంటే యోగా కానీ ప్రాణాయామం కానీ ప్రాణిక్ హీలింగ్ ఇవన్నీ కూడా చేయాలని వారు వ్యాప్తి చేయడానికి వాళ్ళు నరసరావుపేట పట్టణం రావడం జరిగింది. ఇదే విధంగా మరి నారా చంద్రబాబు నాయుడు గారిని కూడా కలవడం జరిగింది. వారి ఆదేశాల మేరకు వాళ్ళు నరసరావుపేట పట్టణంలో రావడం జరిగింది. ఎక్కడైతే మరి ఇక్కడ నా కోటప్పకొండ దగ్గర యానాది కాలనీ ఉందో ఆ యానాది కాలనీలో దాదాపు మూడు వందల ఇళ్లు కట్టడానికి కూడా మరి యోగి మహర్షి ఆశ్రమం నుంచి వారు ముందుకు రావడం జరిగింది. కాబట్టి ఆ యానాది కాలనీలో మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేయడానికి వారు ఒప్పుకున్నారు. కరెంట్ సప్లై కానీ, వాటర్ సప్లై కానీ, రోడ్లు, వాళ్ళకి అన్ని విధాల విద్య తెప్పించడానికి వాళ్ళు ముందుకు రావడం జరిగింది. ఇవన్నీ కూడా వారు చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులు ఇక్కడ రావడం జరిగింది. కాబట్టి మరి డాక్టర్ ఆర్నాల్డ్ గారిని, మరి యోగి మహర్షి వారిని కూడా మేము ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఘన విజయం చేసినందుకు ఉమ్మడి కూటమి నాయకులందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
నరసరావుపేట మండలం జొన్నలగడ్డలో సంక్రాంతి పండుగను పురస్కరించుకుని తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యనిర్వహణ కార్యదర్శి నల్లపాటి రామచంద్ర ప్రసాద్ ఆధ్వర్యంలో ముగ్గుల పోటీలు నిర్వహించారు. మహిళలు, చిన్నారులు ఉల్లాసంగా పాల్గొని రంగవల్లులు తీర్చిదిద్దారు. అనంతరం తాంబూలా గేమ్స్ నిర్వహించారు. విజేతలకు బహుమతులు అందజేశారు. తెలుగుదేశం పార్టీ మహిళా విభాగం రాష్ట్ర అధికార ప్రతినిధి Kanumuri Lakshmi, doctor Pratyusha, doctor Bollu Bhagyalakshmi, doctor Radhika న్యాయ నిర్ణేతలుగా వ్యవహరించారు.
అందరికీ నమస్కారం. ఈరోజు మన పల్నాడు జిల్లా నర్సరావుపేట పక్కనే ఉన్న గ్రామం జొన్నలగడ్డలో సాయంత్రం ఆరు గంటలకి రంగవల్లుల పోటీ అనేది జరిగింది. దానికి జడ్జెస్గా మేము రావడం జరిగింది ఊరికి. నా పేరు లక్ష్మీ కనుమూరి అండి. నేను రాష్ట్ర మహిళాధికార ప్రతినిధి, తెలుగుదేశం పార్టీ. గత సంవత్సరం, అంతకుముందు సంవత్సరం, ప్రతి సంవత్సరం ఒక ఆనవాయితీగా సాంప్రదాయంగా ఈ ఊరిలో ముగ్గుల పోటీలు చాలా చక్కగా నిర్వహించడం జరుగుతుంది.
తర్వాత నెంబర్ ఫార్టీ.
వీటితో నాతో పాటు మన నర్సరావుపేటలో ప్రముఖ డాక్టర్స్ అయిన, మహిళా డాక్టర్స్ అయిన డాక్టర్ ప్రత్యూష గారు, అలానే డాక్టర్ రాధిక గారు, డాక్టర్ బొల్లు భాగ్యలక్ష్మి గారు ఇక్కడికి విచ్చేసి ఉన్నారు. నిజంగా చాలా ఎంజాయ్ చేసామని చెప్పొచ్చు. సంక్రాంతి పండుగ రూపంలో ప్రతి ఒక్కరూ కూడా ఎక్కడ ఉన్నా కూడా సొంత గ్రామానికి విచ్చేసి అందరూ కొత్త అల్లుళ్ళు కానీ కోడళ్ళు కానీ లేదంటే వేరే విలేజెస్లో కానీ వేరే ప్లేసెస్కి వెళ్ళి సెటిల్ అయిపోయి జాబ్స్లో బిజీ లైఫ్లో కొంచెం రిలీఫ్గా ఒక సంక్రాంతి మాత్రమే మనకి చాలా రిలీఫే కాదు, చాలా ఆనందకరమైన పండుగ ఇది. మన తెలుగు పండుగలు అన్నీ కూడా ఒక్కొక్క పండుగకి ఒక్కొక్క విశిష్టత ఉన్నప్పటికీ కూడా మరి ఎస్పెషల్లీ సంక్రాంతి అనేది అన్నిటికంటే చాలా ముఖ్యమైన పండుగ. ముగ్గుల పోటీలు నిర్వహించడం అనేది చాలా గొప్ప విషయం. ఈ నియోజకవర్గంలో దాదాపు పది రోజుల నుంచి అన్ని చోట్ల కూడా ముగ్గుల పోటీలు కండక్ట్ చేస్తూ ఉన్నారు. ఈరోజు జొన్నలగడ్డ గ్రామంలో చాలా చక్కగా పార్టిసిపేట్ చేశారు మహిళలందరూ కూడా. ఈ ప్రోగ్రామ్ని కండక్ట్ చేసిన జొన్నలగడ్డ గ్రామ ప్రజలందరికీ కూడా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, మమ్మల్ని ఇక్కడికి ఇన్వైట్ చేసినందుకు మరొకసారి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరొకసారి నర్సరావుపేట గ్రామ ప్రజలకి, అలానే పల్నాడు తెలుగు ప్రజలందరికీ, తెలుగు రాష్ట్రంలో ఉన్న ప్రజలందరికీ నూతన సంవత్సరం మరియు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ధన్యవాదములు.
నరసరావుపేట మండలం కేతముక్కల అగ్రహారంలో పశువైద్యుడు విధులకు సక్రమంగా హాజరు కాకపోవడంతో రైతులు ఇబ్బంది ఎదుర్కొంటున్నారు. పశువులకు వ్యాధులు సోకినప్పుడు ప్రైవేట్ వైద్యులను ఆశ్రయించాల్సిన పరిస్థితి నెలకొందంటున్నారు. ఈ సందర్భంగా గ్రామ రైతు లింగారావు మాట్లాడుతూ తమ పశువులకు జబ్బు చేసినప్పుడు నరసరావుపేట నుంచి ప్రైవేట్ డాక్టర్లను పిలిపించుకుని వైద్యం చేయించుకుంటున్నామన్నారు. డబ్బు ఖర్చు చేసి మందులు కొనుగోలు చేస్తున్నామన్నారు. ఉన్నతాధికారులు జోక్యం చేసుకుని మరొక పశు వైద్యుణ్ణి నియమించాలని రైతులు కోరుతున్నారు.
మాకు గవర్నమెంట్ డాక్టర్ ఊళ్ళోకి రావట్లేదండి. అసలు ఎవరో కూడా తెలియదు మాకు ఇంతవరకు. మాకు ఏదన్నా ఎద ఇంజక్షన్ పది ఇంజక్షన్ చేయించుకోవాలంటే ఫోన్ చేస్తే ఆజాద్ అనే అతను వస్తాడు. ఒక ఇంజక్షన్కి మూడు వందలు తీసుకుంటారు ఒక ఎద ఇంజక్షన్కి.
ప్రైవేట్ వాళ్ళు వస్తారు, ఇంకా ఆజాద్ వస్తారు.
విడిగా డాక్టర్లు మటుకి మాకు ఏదైనా అవసరం అయితే డైరీ తరఫున, సంఘం డైరీ తరఫున మేము వాళ్ళకి ఫోన్ చేస్తే రెండు వందలు ఇస్తే వచ్చి చూసిపోతారు. మందులు మందులు వాళ్ళు ఫ్రీగా ఇస్తారు.
డాక్టర్లు రావట్లేదు.
డాక్టర్లు అయితే రావట్లేదు. అది మరి మాకు అది ఊళ్ళో బోన్ కూడా ఏర్పాటు చేసాం దాంట్లో, కానీ రావట్లేదు. విడిగా కూడా ఏదైనా సరే మే
ఉమ్. అదే ఇప్పుడు గవర్నమెంట్ గొర్రెలకు మేకలకు ఉచిత నట్టల నివారణ కోసం వస్తున్నామన్నారు అసలు దాని ఓకే.
లేదండి, లేదు, తెలియదు అసలు వాళ్ళు ఎవరో కూడా మాకు తెలియదు.
ఉమ్.
మా ఊళ్ళోకి వచ్చి పలానా అని ఇది కూడా మాకు తెలియదు.
ఓకే ఓకే గొంతు వాపు వ్యాధికి సంబంధించి అట్లా ఏం రావట్లేదు.
ఏం లేదండి. ఆహా.
ఓకే.
నరసరావుపేట లూథరన్ ఆంధ్రుల పాఠశాలలో ఉపాధ్యాయుడిగా పనిచేస్తున్న షేక్ మస్తాన్ వలి గౌరవ డాక్టరేట్ అందుకున్నారు. విద్యార్థులకు, పేద ప్రజలకు ఆయన చేస్తున్న సామాజిక సేవలను గుర్తించిన Chennai global human peace university గౌరవ డాక్టరేట్ని ప్రకటించింది. చెన్నైలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో మస్తాన్ వలి గౌరవ డాక్టరేట్ అందుకున్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ డాక్టరేట్ అందుకున్నందుకు సంతోషంగా ఉందన్నారు. మరింత బాధ్యతాయుతంగా సేవలు అందిస్తానన్నారు.
నమస్కారం అండి, నా పేరు షేక్ మస్తాన్ వలి అండి. నేను ఇక్కడ టూ థౌజండ్ నుంచి చేస్తున్నాను అండి టీచర్గా. అయితే నాకు మొదటి ఇంటర్మీడియట్ నుంచే నాకు సోషల్ సర్వీస్ అంటే అలవాటు అండి. మొదటి నుంచి బాగా వడ్లమూడి విలేజ్లో దాదాపుగా చాలా సంవత్సరాలు రెండు వేల దాకా ఎయిటీ నైన్ నుంచి టూ థౌజండ్ దాకా వడ్లమూడి మా వడ్లమూడి విలేజ్లో చేసేవాడిని నేను. ప్రజాసేవ ఉచితంగా చేయటం అలవాటు అండి, నాకు ఇంట్రెస్ట్ అండి. ఉద్యోగం అనేది భార్య పిల్లల పోషణ కోసం, కుటుంబ పోషణ కోసం చేస్తానండి. ఉద్యోగం అయిపోయిన తర్వాత కూడా మామూలుగా బ్లైండ్ పిల్లలు చదువుకొని వెళ్ళిపోయిన వాళ్ళు కూడా వాళ్ళకి ఏ కాలేజీలో చేరితే మంచిది, ఎక్కడ చదివితే మంచిది, వాళ్ళకి మ్యారేజ్ విషయాలు కానీ, లేకపోతే ఎక్కడ వాళ్ళకి ఏదైనా హాస్పిటల్ సౌకర్యాలు కానీ కల్పించడానికి చెప్పడం, ఫ్రీగా చేసే వాళ్ళ దగ్గర తీసుకెళ్ళటం, లేదా డొనేషన్ ఇవ్వగలిగిన వాళ్ళని పరిచయాలు చేయటం. అంటే ఒక బ్లైండ్ స్కూల్కి ఒక ఉపాధ్యాయుడినే కాకుండా బయట కూడా వాళ్ళ యొక్క సమగ్ర అభివృద్ధి కోసం ఆలోచనలతో పెద్ద పెద్ద వాళ్ళ సలహా తీసుకొని నాకున్న కొద్దిపాటి జ్ఞానంతో సహాయం చేస్తూ ఉంటానండి. ఈ ఈ విషయం అయితే నాకు గ్లోబల్ హ్యూమన్ పీస్ యూనివర్సిటీ అని చెప్పి చెన్నై వాళ్ళు అండి, అది ప్రతి సంవత్సరం ఇస్తారు. అది ఇంటర్నేషనల్ అండి, అది అది అమెరికా రికగ్నైజేషన్ అండి. డాక్టర్ ఆరిఫుద్దీన్ గారు అని చెప్పి ఒకసారి నా ఫొటోస్ పంపించమన్నారండి, నేను పంపించాను. నేను నా మామూలుగా నా ఇంటర్మీడియట్ కాడ నుంచి ఉన్న ఫొటోస్ అన్నీ పంపించాను, చేసిన సేవలు దాన్ని గుర్తించి ఇచ్చారు సార్. నాకు చాలా హ్యాపీగా ఉంది సార్. నేను అందరికీ వికలాంగులకు ఒక బ్లైండ్ అనే కాదు, దివ్యాంగులందరికీ సహాయం చేస్తూ ఉంటానండి. మామూలుగా కూడా హెల్ప్ చేయడానికి ఒక అలవాటు, ఒక ఒక హాబీ అండి నాకు. ఏదంటే నా జీతం నాకు ఇంటికి వస్తుంది, జీతం వస్తుంది కాబట్టి మిగతా విషయాలు కూడా ఫ్రీగా చేయాలనేది కోరిక అండి నాకు. అది రాఖీ మీడియా వారికి నా హృదయపూర్వక ధన్యవాదాలండి. దేవుడు ఇంకా నాకు చేసే అవకాశాలు కల్పించాలని చెప్పి దేవుని ప్రార్థిస్తున్నానండి. Thank you very much అండి.
పాడి పంటలకు ప్రసిద్ధి చెందిన రొంపిచెర్లకి అసలు ఆ పేరు ఎలా వచ్చిందో తెలుసుకోవాలి అంటే కొంత చరిత్ర వెనక్కి వెళ్లాల్సిందే. ఒకప్పటి సవాలేకపురమే నేటి రొంపిచెర్ల గ్రామం. చరిత్రలో చోటు చేసుకున్న అనేక మార్పులతో అప్పటి సవలేకపురం నేటి రొంపిచెర్లగా మారింది. పన్నెండవ శతాబ్దంలో భీమరాజు ఇక్కడ పెద్ద కోటను నిర్మించారు. ఈ కోట రత్నాలకు వ్యాపార కేంద్రంగా ఉండేది. కోట చుట్టూ రక్షణగా తవ్వించిన అగర్త నీటితో నిండి ఉంటుంది. అందులోంచి నీరు గ్రామంలోకి ప్రవహించి బురద మయమై రొంపి రొంపిగా ఉండడంతో ఆ పట్టణాన్ని రోతంచెర్ల అని పిలిచేవారట. అది కాస్త రాను రాను రొంపిచెర్లగా మారింది. రొంపిచెర్ల మండలం బుచ్చిపాపన్నపాలెంలో ముగ్గుల పోటీలు ఆకట్టుకున్నాయి. మహిళలు ఉత్సాహంగా పోటీల్లో పాల్గొని ఆకర్షణీయంగా రంగవల్లులు తీర్చిదిద్దారు. విజేతలకు గ్రామ పెద్దలు బహుమతులు అందజేశారు.
వెనక్కి తిరిగి ఊడిపోతుంది. వాళ్ళు కూడా ముగ్గులు తీశారు, ముగ్గులు వేశారు. వారికి వస్తుందో ఉండొద్దు, దయచేసి పొరుగు వాళ్ళు ఎవరు ఉండొద్దు. ఒక్క నిమిషం అయ్యగారు, ఎవరి పేర్లు మిస్ అయిన కాడ వాళ్ళ అయ్యగారు ఆ చివరు ఉన్నారు. మళ్ళీ ముగ్గులు వేసిన వాళ్ళు
అదే చెబుతున్నాను.
దయచేసి ముగ్గులు తోకొద్దమ్మా. ఎవరు చుక్కల ముగ్గ గీతల ముగ్గ చెప్పు. మగవాడు కూడా మేము లేడీస్ జ్ఞాపకార్థంగా అరే రాసి చూపిమంటారా? ఈ చుక్కల ముగ్గు వేసిన వాళ్ళు.
ప్రతి సంవత్సరం సంక్రాంతి సందర్భంగా గ్రామంలో ముందు రోజు భోగి రోజు పిల్లలకి లెమన్ స్పూను, గోతాలాట, రన్నింగ్ రేసు ఇలాంటి సాంస్కృతిక కార్యక్రమాలతో పాటు సంక్రాంతి గ్రామంలోని ప్రజలందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ గ్రామంలో సాంస్కృతిక కార్యక్రమంలో భాగంగా మన సంస్కృతి సాంప్రదాయాల్ని ము ముట్టిగట్టే విధంగా ఉండేందుకు గాను ఈ యొక్క ముగ్గుల పోటీలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క ముగ్గుల పోటీలో పాల్గొన్న వారికి ఫస్ట్, సెకండ్, థర్డ్ ప్రైజ్లు కూడా ఇవ్వబడుతున్నాయి. ఈ ఈ యొక్క ముగ్గుల పోటీలు ప్రతి సంవత్సరం గ్రామ ప్రజల సహాయ సహకారంతో జరుగుతున్నవి. పూట ఈ యొక్క గిఫ్ట్లు ఈ యొక్క ముగ్గుల పోటీలో పాల్గొన్న వారికి గిఫ్ట్ డిస్ట్రిబ్యూషన్, ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ జరుగుతుంది.
వార్తలు ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. మహాకుంభమేళాలో శ్రీవారికి వైభవంగా స్నపన తిరుమంజనం చక్రస్నానం. ప్రారంభమైన రహదారి భద్రతా మాసోత్సవాలు, ప్రమాదాలపై ప్రజలకు అవగాహన. కోటప్ప కొండను సందర్శించిన అమెరికా పౌరుడు డాక్టర్ ఆర్నాల్డ్, త్రికోటేశ్వరుడికి ప్రత్యేక పూజలు. జొన్నలగడ్డలో ఆకట్టుకున్న ముగ్గుల పోటీలు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ప్రసారమయ్యే Rakee Newsలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.